అన్యమగుణం గంగాధర్ ఎస్ఐ గుణవంత్ కానీ మీ ఇన్స్పెక్టర్ చెప్పి నేను సీనియర్ ఆఫీసర్.
Okay sir.
పత్రికల పేరు చెప్పేందుకు ఏం భయం నీకు?
సార్ చెప్పిన కదా సార్, ప్రజాశంకరావం అని.
ఇటు నినాదం ఎవడు?
నినాదం పురుషోత్తం సార్.
పురుషోత్తం. నీది
ప్రజాశంకరావం.
ప్రజాశంకరావు.
అవును సార్.
మరి ఇంకొకటి పేరు ఏం పేరు?
సార్ ఎందుకు సార్, నేను చెప్పినాం కదా సార్ అన్న షాప్ దగ్గరికి పోయి.
అరే సాలే చెప్పురా, నువ్వు విలేకరుగా మునగాని లెక్క పడకాల మొట్టగాని లెక్క పడుతున్నా అంజవాడుగా. పేరు చెప్పు.
సార్ అది మాటలు ఎట్లా సార్ గట్లా మాట్లాడతారు సార్?
రే బామ్మర్ది పేరు చెప్పురా అని అన్నప్పుడు చెప్పకపోతే ఉద్దాం ఇద్దాం తచ్చి పట్టుకొచ్చాడు షర్టు కట్టే 100 మందిని తీసుకొని వస్తే ఇప్పుడు మా ఊరు నుంచి.
సార్ అది అది కాదు సార్.
నా బామ్మర్ నా బిడ్డని ఇచ్చిన కాడ పోయి హరాస్మెంట్ లంజకులారా 25,000 నీ బాబు జాగిర్రా
సార్ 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 మేము డిమాండ్ ఏం చేయలేం సార్ అక్కడ.
డిమాండ్ కాదు లంజా ఉడక 25,000 ఏం చేస్తే వస్తాయిరా?
సార్ ఎవరు అడిగింది సార్ 25,000? ఒకసారి అడగండి సార్, మాట్లాడదాం సార్.
చెప్పుతో కొడతా సాలే. మరి ఉల్టా ఇంకా సారీ చెప్పొచ్చింది కాక మాట్లాడితే ఇది ఒక్కటి అడ్డం మాట్లాడితే బొంద పెడతా నా కొడుకులారా. ఇంకెవడెవడు తీసుకుపోయినా అందరి వసూలు చేస్తా.
కాదు సార్, ఎవరు తీసుకుపోయారో మనకు
రే నేను ఆదిలాబాద్ అడవి బిడ్డ, అడవిలోకి వెళ్ళి పుట్టొచ్చిన నా కొడుకులారా నిన్ను కాదు నీ తాతని ఇట్లా పెట్టాలి. మర్యాదగా మాట్లాడి తప్పు ఒప్పుకున్నారు, ఓకే, అంతవరకు క్షమించిన. నిన్ను నచ్చి వాడు తప్పని చెప్పాడు, ఓకే.
ఓకే Okay sir.
అరే పాడుకో, ఇంకోని పేరు చెప్పరా.
సార్ ఎందుకు సార్ అవన్నీ ఎందుకు సార్?
ఓ సాలే నీ ఎడిటర్ కానీ నీ డిస్ట్రిబ్యూటర్ నీ commercial incharge, desk incharge, sub editor, editor వాడు ఎవడు నీ పత్రికకు అగ్గి పెట్టిస్తాడా? బొమ్మ గాలే పెట్టిపిస్తా నీ ఎడిటర్తోని. క్రికెట్ బస్ స్టాండ్లా, ఆర్మూర్ చౌరస్తాలా బొమ్మ గాల పెట్టిస్తా.
సార్ అది ఎందుకు సార్ అవన్నీ ఎందుకు సార్?
ఆ జిల్లా స్టేట్ వైశ్య సంఘం మా మొత్తం సంఘం అందరితో అన్ని గ్రూపులలో షేర్ చేస్తాం. మీ ఫోటోలు ఉన్నాయి దాంట్లో, నిన్నటి
ఓకే సార్. సార్ ఎప్పుడు సార్ నేను అవి మాట్లాడినా సార్, రాము చేయము
సీసీ కెమెరాలో ఫీడ్ అయిన ఫోటోలు ఉన్నాయి. చాలే నీ అమ్మ నీ ఇంటికి వచ్చి లంచ్ నిన్ను అడుగు తిత్తావు 25,000.
సార్. మాటలు మంచిగా మాట్లాడండి సార్. అమ్మనంటే ఏమని మాట్లాడుతారు సార్? అవన్నీ కరెక్ట్ మాట్లాడుతారు సార్.
ఓసిడికే మరి పేరు చెప్పకపోతే ఏమంటారా?
సార్ లేదు సార్, మీరు ఒక ఫీల్డ్లో లేదు సార్.
డేట్కి అడిగినప్పుడు చెప్పాలి బోసిడికే, నీది గూగుల్ పే నెంబర్ అన్నప్పుడు చెప్పాలి.
సార్ మీరు ఒక ఫీల్డ్లో ఉన్నారు సార్, మేము కూడా ఒక ఫీల్డ్లో ఉన్నాం సార్. మాటలు ఎట్లా మాట్లాడతారు సార్?
ఈ సాలే నేను వస్తాను నీ ఫీల్డ్ కాడికి వస్తాను, నీ దమ్ము ఏందో నీ ఫీల్డ్ ఏందో నేను చూపెడతా చూసుకో. మరి
Okay sir, okay sir.
నీ ఫీల్డ్ చేసుకుంటా కట్టేస్తా నా కొడక.
సరే సార్. సార్ సార్ అద్దు సార్, అద్దు సార్, ఏమైనా ఉంటే చెప్పినాం కదా సార్, నిన్న మాట్లాడినాం కదా సార్.
చేయాలనా? మరి అదే మాట్లాడు. వాని పేరు ఏం పేరు చెప్పు.
సార్ ఎందుకు సార్ అవన్నీ ఇప్పుడు ఇద్దరు ఐదు పేరు చెప్పినాం కదా, ఎందుకు సార్ ఇప్పుడు అవన్నీ?
మరి ఇప్పుడు పైసలు దిగిపోయిన వాళ్ళందరూ ఎవరు ఇస్తారా? మీరు ఇస్తారా? ఇంక 20-30 మంది 10,000 దిగిపోయిన వాళ్ళందరూ.
సార్ ఎవరు తీసుకెళ్ళారు మాకేం తెలుసు సార్? లేదు సార్, ఎవరు తీసుకెళ్ళారు మాకు ఎట్లా తెలుసు సార్? సార్ చెప్పండి
మరి మీరు ఎంక్వైరీ చేయాలి కదరా, మేము చెప్తున్నాం. మీరు విలేకరులు కదరా, మీరు ఎందుకు ఎంక్వైరీ చేసి ఎవరు తీసుకుపోయింది, ఎందుకు తీసుకుపోయింది, ఎందుకు ఇవ్వాలి?
సార్. కాదు సార్, నిన్న
కంప్లైంట్ మొట్ట పుట్టిర్రా, వాడు దిగితే పుట్టిర్రా, లంజ ఎవరు తీసుకుపోయిన వాళ్ళు మీరు?
సార్ అది కరెక్ట్ కాదు సార్ మాట్లాడము. అది ఏంది సార్ అట్లా మాట్లాడము
ఆ తీసుకుపోయిన లంజ పైసలు బుకేం వస్తాయా?
సార్?
బుకేం వస్తాయా?
అయ్యో సార్, అయ్యో సార్ చెప్పేది వినండి సార్. వెళ్ళినాము, మాట్లాడినాము, సరే ఓకే అన్నాడు సార్. నెక్స్ట్ డే వెళ్ళినాము, సరే తెల్లారు అన్నాడు.
మరి మీరు ఇప్పుడు నేను ఒక పండుగ చేస్తా, ఫంక్షన్ చేస్తా అంటే ఇస్తారా?
మేము ఇబ్బంది పెట్టాము? లేదు సార్, లేదు సార్, ఇబ్బంది లేదు సార్.
మరి మంచి పని చేస్తాను, నేను ఒక మంచి పని చేస్తాను.
ఇబ్బంది పెట్టినామంటే దేనికన్నా దానికి రెడీ సార్. మేము ఇబ్బంది పెట్టలేము కదా సార్ ఆడ.
అరే చాలే, నువ్వు ఇబ్బంది పెడితే కేసు రిజిస్టర్ గుద్దల కట్టబెట్టి నువ్వు కట్టేస్తా బాడుకోవాలా.
అవును సార్, మరి అది మీరు ఫోన్ చేశారు కదా సార్, ఊకున్నాం కదా సార్, మళ్ళీ ఇదేం సార్
అరే ఊకున్నారా బాడుకో అని ఇంకొకని పేరు చెప్పురా, వాని పేరు ఏంది?
అయ్యి ఎందుకు సార్ ఇవన్నీ
నేనేమన్నా మర్యాదగా చెప్పకపోతే మీ గుద్దల కారం 100 మందిని తీసుకున్నా కానీ గుద్దల కారం పెడతా.
సార్? ఇది కరెక్ట్ సార్, ఇట్లా కాదు సార్.
అరే నీ దమ్మున చేసుకో, కరెక్ట్ కాదు అంటే నేను ఉన్న జాగ్రత్తగా వస్తా, లొకేషన్ పెట్టి వస్తా, బొంగా పెడతా, నడి ఊర్లోకి వస్తా, నీ ఇంటికి వస్తా, నీ భార్య పిల్లలు నీ వడకట్టు మొగ నీ గుద్ద తెంగిపోతాను
సార్ అవి కరెక్ట్ కాదు సార్, మాట్లాడము ఏం సార్, ఎట్లా మాట్లాడుతారు సార్ మీరు?
చూడు. అరే తెలుసుకో,
కాదు సార్, ఏ విధంగా మాట్లాడుతారు సార్ మీరు? భార్య పిల్లలు అంటే ఎట్లా మాట్లాడుతారు sir?
I am a hero, సాలే హీరో రా నేను వాడుకో,
సార్ కరెక్టే సార్, మీరు ఇది కరెక్ట్ కాదు సార్. నేను ఏడికైనా పోతా సార్.
మొత్తం రికార్డ్ చేయరా
మీరు ఇదేంది సార్ భార్య పిల్లలు ఏ మాట మాట్లాడడం ఏంది సార్ అది?
నీ గుద్ద మీద దాంట్లో నన్ను మధ్యలో రిపోర్ట్ రాత్ వీక్తే ఇయాటి పేపర్, రేపు షిత్ పేపర్, నా సుడిగా పేపర్ సాయం.
సార్ మీరు ఇది కరెక్ట్ కాదు సార్ మాట్లాడము.
నేను వస్తా. అరే మా ఎమ్మెల్యే గారితో పిలిపించి మాట్లాడేస్తా, మీ రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే గారి మాట వాడిని కూడా ఆ నడిపి ఆ రెడ్డిని కూడా పిలిపిస్తా, ఆ బండి బండి సీజ్ చేపిస్తా,
ఓకే సార్.
బండి సీజ్ చేపిస్తా, మీ గుద్దల కారం పెడతా. మరి పేరు చెప్పరా అంటే మరి ఇది ఒకటి చెప్పు, నేను క్షమిస్తా.
సార్ సార్ అయ్యో ఇద్దరు పేర్లు చెప్పినాం కదా సార్, ఇంకొక పేర్లు ఎందుకు సార్? అయిపోయింది కదా సార్. మీరు ఇన్ని మాటలు అన్న తర్వాత మీరు నిన్న కూడా ఇన్ని మాటలు అన్నా సార్, ఇది కరెక్ట్ కాదు సార్.
ఆవిడ మంది మూట పుట్టినట్టు బతక చేస్తారా? చేస్తా బతకాలి.
అది కరెక్ట్
జోరికి ఎలా ఉండే లంజా కొడుకులు ఇట్లా తింటే ఇవ్వడమ్మ సమురా బయట
కాదు సార్.
లంజా కొడుకులారా మీరు తింటూ ఊరుకుంటారా? కాయ కష్టం చేసుకుంటూ దొంగతనం చేసుకున్నాడా వాడేమన్నా? బ్లాక్ చేసిండు ఎవరా?
లేదు సార్,
నా బిడ్డనిచ్చిర్రా వాడుకో
కరెక్టే సార్, మీరు చెప్పింది కదా సార్, నిన్న చెప్పినాం ఊరుకున్నాం కదా సార్.
అంటే చెప్పకముందే మీరు రోజు దొంగతనాలు చేస్తున్నారా?
మళ్ళీ ఏంది సార్ ఇన్ని అని మాటలు అన్నావు, కరెక్ట్ కాదు సార్.
ఆర్మూర్ పోలీసు నిద్ర పోతుంది, వాళ్ళు ఏం బీపుతున్నారని అడగరా? ఆర్మూర్ పోలీసులు తింటారా?
మేము ఎందుకు తిడతాం సార్ మేము చెప్పు.
మీ స్టేట్ మీ అసోసియేషన్ మెంబర్ పేరు చెప్పరా అంటే చెప్పారు, దొంగ లెక్క వారిపోతారు. నీ పేరు చెప్పు, సెల్ నెంబర్ చెప్పు, వాన్ చెప్పు, వీన్ చెప్పు, దాని కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు పోతారు రా, 3 రోజుల నుంచి పానం తెంగుతుంది.
ఎవరు తిన్నారు సార్ ఒకసారి మీరు అడగారు, మేము ఏమన్నా అన్నామా, ఇబ్బంది పెట్టినామా
ఇప్పుడు ఇంకా మిగతా ఎంతమందికి ఇచ్చినా అంతమంది ఆడ చౌరస్తాలు నిలబెట్టి వసూలు చేస్తా. ఏడా నీ గోల్ బంగ్లాకి రమ్మంటే వస్తా, నీ పాత బస్ స్టాండ్ రమ్మంటే వస్తా, కొత్త బస్ స్టాండ్ రమ్మంటే వస్తా, ఆర్మూర్ చౌరస్తాలో రమ్మంటే వస్తా, బైపాస్లో రమ్మంటే వస్తా, ఏడా ఆడ ఏది మీ క్రికెట్ చౌరస్తాలో రమ్మంటే వస్తా, మీ ఎమ్మెల్యే గారి ముందు రమ్మంటే వస్తా, మీ పాత సార్ కానీ కొత్త సార్ కానీ మీ పోలీస్ స్టేషన్ ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. ఎంతమంది 100 మంది తీసుకొని వస్తా.
సార్? పోను సార్, పోను సార్, పోను, అయిపోయింది కదా సార్.
కావాలా?
మళ్ళీ ఎందుకు సార్, మళ్ళీ నిన్నటికే క్లోజ్ అయిపోయింది కదా సార్, మళ్ళీ ఫోన్ చేసి ఇలా మాట్లాడు
ఇదేనా నోరు కట్టుకుంటా అంటే అయిపోతుందా?
సార్. చెప్పినాం కదా సార్ నిన్న వెళ్ళమని చెప్పినాం కదా సార్, నిన్న ఓనర్ దగ్గర కూడా వెళ్ళినాం కదా సార్.
మళ్ళీ ఫోన్ వస్తే ఆడు పిల్లవారు అట్లా అయిపోయి అట్లా దోసుక తింటారా మీరు?
అయ్యో సార్ మీరు చెప్పినాక ఇంకెళ్తామా సార్? చెప్పినామా? మీరు చెప్పేది కదా ఊరుకున్నాం కదా సార్.
మరి వారు ఇంకొకరి పేరు చెప్పేందుకు ఏమున్నారా?
ఏ సార్ లేదు సార్, ఇక అందరి పేర్లు చెప్పడం కరెక్ట్ కాదు సార్.
దొంగలా మీరు? మీకు దొంగ
చెప్పినామైతే ఇక ఇద్దరు ఉన్నాం కదా అని చెప్పినాం కదా సార్, ఇంకేం సార్?
మంచిది. మీకు ఇంకా మరి ఆ డాక్టర్ మొన్న ఇప్పుడు ఇటువంటి దందాలు 3-4 చేసిండు మీరు. ఇవే పనుల మీరు
మేమేంది ఎప్పుడు చేసినాం సార్? అస్సలు మేము జోలికే పోము మీ జోలికి సార్. యాక్చువల్లీ దానికి పర్మిషన్ లేదు సార్, పైన రెండింటికి పర్మిషన్ ఉందా లేదో ఒకసారి మీరు కనుక్కోండి సార్ దానికి.
మీ పనే.
దేనికి?
ఇప్పుడు ఇల్లుకి పైన G4 5 permission లేదు సార్ దానికి. అది సార్ ఆ విషయం. మేము పోయి క్యాజువల్ అడిగినాం సార్.
4, 5 పర్మిషన్ లేకపోతే మేము పైసలు కావాలి. మీరు ఫాలో చేస్తారా?
మేము పైసా సార్, మేము పైసలు అడగలేము యాక్చువల్లీ, ఉన్నదా లేదా
పైసలు తీసుకోండి. 15,000, 20, 25,000కు చాలా అయిపోతుందా?
సార్? మేము అట్లా ఏం అడగలేము, పర్మిషన్ ఉందా లేదా అంటే సార్ ఓకే ఇంత మాట్లాడినాం సార్. తర్వాత ఏం మాట్లాడినాం సరే మీరు
పైసలు పెట్టాలంటే నువ్వే చెప్పు. కష్టం కాయ కష్టం చేసినోడు ఏం చేయనోడు పైసలు పెట్టాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది? వాడు పిల్లగాని పానం తింటున్నాడు కదా, నిద్ర పోతలేరు వాడు.
కరెక్టే సార్, మేము డిమాండ్ చేసినామా సార్? మేము డిమాండ్ చేయలేం కదా సార్. కాదు సార్, డిమాండ్ చేయలేం కదా, ప్రేమతో అడిగినాం కదా సార్ మేము.
తప్పు కదా? ప్రేమతోని పైసలు అడిగితే నేను ప్రేమతోని అడుగుతారా? నీకు దండం పెట్టిస్తావా?
లేదు సార్, ప్రేమతో కాదంటే సార్ ఊరుకుంటుండే కదా సార్.
మంచి నేను మాట్లాడతా నీకు 5 నిమిషాల తర్వాత.
రికార్డింగ్ మర్చిపోండి.